Anakapalli జిల్లా అచ్యుతాపురంలో బ్రాండిక్స్ కార్మికులు ఆందోళన బాటపట్టారు. ఎస్ఈజెడ్ పరిధిలో గల అదిసాన్ బ్రాండిక్స్ కంపెనీల యాజమాన్యం పని గంటలు పెంచడంపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న కార్మికులు యాజమాన్యాల ఒంటెత్తు పోకడపై ఆందోళన అట్టుడికి ఇస్తున్నారు. 8 గంటలు ఉన్న పని దినాల్ని 10 గంటలకు పెంచుతూ యాజమాన్యం తీసుకున్న నిర్ణయాన్ని కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కంపెనీ ప్రధాన గేటు వద్ద నిరసనకు దిగారు. కార్మికుల డిమాండ్లకు సిఐటియు సంఘీభావం తెలిపిందని.
నా పేరు వరలక్ష్మి, హైదరాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు చూస్తున్నారు 2000 పైగా బ్రాండిక్స్ మహిళలు ఈరోజు ఆందోళన చెంది బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి కారణమైన యాజమాన్యం ఏంటంటే ఒక అరగంట ఓటీ పెంచుతాము అని చెప్పడం. ఇప్పటికే 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి ఇందులో వెట్టి చాకరీ చేస్తూ గొడ్డు చాకరీలాగా పనిచేస్తున్నా కాడ కనీస వేతనం సుప్రీంకోర్టు 26,000 ఇవ్వమని అమలు చేయమని చెప్పింది. కనీస వేతనం కాడ ఈరోజు అమలు చేయట్లేదు, కార్మిక చట్టాలు అమలు చేయట్లేదు. ఈరోజు మహిళలు చూస్తున్నారు, కనీసం బాత్రూమ్కి వెళ్ళినా కాడ వచ్చేటప్పుడు టైము, వెళ్ళేటప్పుడు టైము, కనీసం మహిళలు నెల టైంలో ఇబ్బంది పడినప్పుడు కాడ కనీసం ప్యాడ్స్ టైంలో కాడ డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో అంత ఘోరంగా తీసుకొస్తున్నారు ఈ బ్రాండెక్స్ యాజమాన్యం. ఈరోజు చూస్తున్నారు తినేటప్పుడు కనీసం సదుపాయాలు కూడా లేవు. వాళ్ళు సెలవు కానీ పెట్టుకుంటే, 500 కట్ చేస్తారట. మనకు కానీ రోజు ఇవ్వాలంటే ఒక రోజు వేతనం 300 ఇస్తారు. ఎంత తక్కువ వేతనంతో ఈరోజు బ్రాండెక్స్లోని మహిళల్ని పని చేయించుకోవడం అన్నది దుర్మార్గమైన చర్య. ఈ చర్యని ఖండించాలని చెప్పి ఈ రోజు చూస్తున్నారు పెరిగే ధరలకు అనుకూలంగానే ఈరోజు మహిళలు ఈరోజు బ్రాండెక్స్లో పనిచేస్తున్నారు. వేలాది మంది మహిళలు. కనీసం మహిళలకు రక్షణ లేదు. ఇందులో ఏంటంటే సూపర్వైజర్లతో సహా ప్రతి ఒక్కడు కూడా ఆడవాళ్ళని చులకనగా చూసి నానా చాకరీ వెట్టి చాకరీ చేయిస్తున్నారు ఆడవాళ్ళని. ఈ హింస పోవాలని చెప్పి అరగంట వేత పెంచే సమయాన్ని తగ్గించాలని చెప్పి కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈరోజు మేము కోరుకుంటున్నాం. ఈ రోజు వీళ్ళకి కనీసం పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ సదుపాయాలు కూడా లేకుండా పనిచేస్తున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు కానీ కనీసం అమలు చేయట్లేదని చెప్పి కోరుకుంటున్నాం. సిగ్గుచేటు. కనీసం భోజనం చేయడానికి కూడా మహిళలకి టైం ఇవ్వట్లేదు. ఒక గంట 150 పీసులు కుట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ కుట్టిస్తున్నారు. ఎంత దుర్మార్గమైన చర్య. ఈరోజు వాళ్ళు కడుపు మండి బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. బెదిరించి వాళ్ళని డ్యూటీల్లో నుండి మిమ్మల్ని తొలగిస్తాము, లోపలికి రాకపోతే మీకు జీతాలు పడవని చెప్పి వాళ్ళని బెదిరించడం అన్నది చాలా దుర్మార్గమైన చర్య చేస్తున్నారు యజమాన్యాన్ని. ఇలాంటి చర్యలు కానీ రానున్న రోజుల్లో విరమించకపోతే మేము ఐద్వాగా పెద్ద ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.
Are Shankarrao, CITU Anakapalli జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బ్రాండిక్స్ కంపెనీలో పనిచేస్తున్న మహిళా కార్మికులందరూ కూడా 8.5 గంటల పనిదినాన్ని పెంచడంతో బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసనకి సిఐటియు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. ఈరోజు కార్మిక చట్టాలు రోజుకి 8 గంటల పనిదినాన్ని సూచిస్తున్నాయి. దీనికి భిన్నంగా అరగంట అదనంగా చేయాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి బ్రాండిక్స్ యాజమాన్యం చెబుతూ ఉంది.
నచ్చకపోతే కంపెనీ మానేయండి అని చెప్పేసి కూడా బెదిరింపులకు పాల్పడింది. దీంతో విధులేని పరిస్థితుల్లో ఈరోజు మధ్యాహ్నం బ్రాండిక్స్ కార్మికులందరూ విధులు బహిష్కరించి రోడ్డు ఎక్కడం అనేది జరిగింది. వెంటనే బ్రాండిక్స్ యాజమాన్యం ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న వారికి కూడా అతి తక్కువ వేతనాలు అనేవి ఈరోజు ఉన్నాయి. అవసరానికి సెలవు పెడితే 500 రూపాయల జీతం కోత అనేది కూడా ఈరోజు కూడా ఉంది. ఇటువంటి టార్గెట్లు పెడతా ఉన్నారు. గతంలో 1500 పీసులు చేస్తే సరిపోయేది, ఈరోజు 3000 పీసుల వరకు టార్గెట్లు పెట్టారు. వేధింపులు పెరిగాయి. నాణ్యత లేని భోజనం క్యాంటీన్లో ఉంటా ఉంది. అలాగే కార్మికులు 2-3 గంటలు ప్రయాణం చేసి వస్తూ ఉన్నారు. ఇటు 3 గంటలు, అటు 3 గంటలు, 6 గంటల ప్రయాణం పోతుంది. మరో 8 గంటలు కార్మికులు పనిచేస్తున్నారు. 14 గంటలు వీళ్ళు జీవనం ఈరోజు కంపెనీ కోసం వెచ్చిస్తున్నారు. అటువంటిది మరలా ఇంకొక అరగంట పెంచడం అంటే దుర్మార్గమైన చర్య. బ్రిటిష్ కాలం నాటి చట్టాల కన్నా మరింత దారుణంగా ఈరోజు బ్రాండిక్స్ యాజమాన్యం వ్యవహరిస్తుంది. ఇది సరైనది కాదు. వెంటనే దీన్ని మానుకోవాలని చెప్పేసి. అలాగే వేతనాలు చాలా తక్కువగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతన చట్ట సవరణ గత 15 సంవత్సరాలుగా చేయకపోవడంతో బ్రాండిక్స్ కార్మికుల వేతనాలు పెరగడం లేదు. ఇవన్నీ కంపెనీలకి లాభాలు, కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. కానీ కార్మికులు మాత్రం ప్రోత్సాహకాలు కానీ వేతనాలు కానీ పెంపుదల అనేది లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా చేస్తున్న కార్మికుల పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. ఇప్పటికీ రాత్రి అయినా సరే కార్మికులు ధైర్యంగా పోరాటాలు అనేవి చేస్తున్నారు. వాళ్ళకి మా ఎల్లవేళ మా సపోర్ట్ ఉంటుంది.
లేవు, జూనియర్ స్కాలర్షిప్స్ లేవు, అన్నీ తీస్తారండి. మ్యారేజ్ స్కీమ్ కూడా లేదు, ఏమి బెనిఫిట్స్ లేవు. బెనిఫిట్స్ ఉన్నాయని మనం ఈ కంపెనీలో జాబ్ చేస్తున్నాం, ఇప్పటికి ఏమి కూడా లేదు.
లీవ్ అడిగితే ప్రాబ్లం చెప్పమంటారు, రండి నలుగురు రండి రండి.
మామూలుగా అయితే టార్చర్ ఎక్కువ కంపెనీలో. మొత్తం అన్నట్టుగా అవుట్పుట్కైనా దేనికైనా లేడీస్ ప్రాబ్లం ఉంటే వాష్రూమ్కి పంపించడం లేదు, టాబ్లెట్ ఇవ్వడం లేదు, జెండు బామ్ ఇవ్వడానికి ఇంత గొత్తు ఆలోచిస్తున్నారు. మాకు విఎస్సి ఇవన్నీ కట్ అవుతున్నాయి కానీ అది విఎస్సి అమౌంట్ రాలేదు.
విఎస్సి అమౌంట్ రాదు,
80,000, 70,000 కాదు, 80,000 కట్ అవుతుంది 9 సంవత్సరాలు దాటినందుకు. ఆ 80,000 డబ్బులు ఏమవుతున్నాయో కూడా మాకు తెలియదు. ఇంతకు ముందులా లేదైతే కంపెనీ.
మాకు బ్రాండెక్స్ లో అయితే టార్చర్ ఎక్కువగా ఉంది. అవుట్పుట్ పరంగా మాకు ఇన్పుట్ మాకు 2400 టార్గెట్ అడుగుతున్నారు. మేము కొట్టలేకపోతున్నాం. మాకు సెలవు ఇవ్వట్లేదు. మెడికల్కి వెళ్ళకపోయినా మెడికల్ అమౌంట్ కట్ చేస్తున్నారు. మాకు లీవ్ ఇవ్వట్లేదు, లీవ్ కూడా ఇవ్వట్లేదు. మాకైతే 12 గంటల బయలుదేరితే నైట్ 12 అవుద్ది, మార్నింగ్ 4 గంటల బయలుదేరితే ఈవినింగ్ 4 అవుద్ది. ఇప్పుడు మా పరిస్థితి అయితే జీతాలు 8,000 రూపాయలు మా చేతికి వస్తున్నాయి, అన్ని పోను. మా చేతికి వచ్చేది 8,000 రూపాయలు మాత్రమే. మాకు రేపు పొద్దున్న ఈ కంపెనీలో ఉన్నప్పుడు ఏమన్నా జరిగితే మా పిల్లల పరిస్థితి ఏంటి? మా పిల్లలకి వెనకాల రెస్పాండ్ ఏంటి? మాకు న్యాయం చేయండి సార్. మాకు జీతం పెంచండి. పిఎఫ్ ఎందుకు 70,000 రూపాయలు కట్ చేస్తున్నారు 9 సంవత్సరాలు అయిన తర్వాత? మాకు న్యాయం చేయండి సార్.